Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియో ద్వారా ఒక మెటీరియల్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నానండి. సో నేను తెలియజేసే ఇన్ఫర్మేషన్ వచ్చేసి గౌతమ్ ఎంటర్ప్రైజెస్ అండి, కళ్యాణ్ దుర్గం, అనంతపురం జిల్లా. అండ్ పిన్ కోడ్ వచ్చేసి five one five seven six one. And okay friends, ఇది వచ్చేసి గౌతమ్ ఎంటర్ప్రైజెస్ కళ్యాణ్ దుర్గంలో ఉంటుందండి, అనంతపురం జిల్లా. అండ్ వీళ్ళు కార్గో నుండి అన్ని ప్రాంతాలకు కూడా నేను తెలియచేసే మెటీరియల్ వచ్చేసి సప్లై చేస్తారండి. అండ్ ప్రో కృష్ణ యాదవ్. అండ్ ఈ అడ్రస్ అండ్ డీటెయిల్స్ వచ్చేసి ఈ విధంగా ఉంది. అండ్ ఎండలు ఎక్కువగా ప్రజెంట్ వచ్చేసి అనంతపురం జిల్లాలో అతి భారీగా ఉన్నాయండి. సో అనంతపురం అనే కాదండి, సో అన్ని జిల్లాల్లో కూడా భారీగానే స్టార్ట్ అయిపోయాయి ఆల్రెడీ. అండ్ ఎండలు ఎక్కువగా అవ్వడం వలన పంటలకు రక్షణగా tomato crop cover seventy five G S M and five years వారంటీతో వీళ్ళు మెటీరియల్ అనేది ఇస్తారండి. అండ్ అంతేకాకుండా వీళ్ళు వచ్చేసి కార్గో నుండి అన్ని ప్రాంతాలకు సప్లై చేస్తారు, మీరు గమనించగలరు. అండ్ హోల్సేల్గా మాత్రమే. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఫైవ్ ఇయర్స్ వారంటీ కూడా ఉంటుందండి వీళ్ళతో టమోటో క్రాప్ కవర్కి. అండ్ మరియు దానిమ్మ క్రాప్ కవరు అండ్ కర్బూజా కలంగర క్రాప్ నెట్ అండ్ కలింగర క్రాప్ సారీ కలింగర క్రాప్ కవర్ వచ్చేసి సెవెంటీన్ జిఎస్ఎం అండి. అండ్ వాటికి అవసరమైనటువంటి స్టిక్స్, వీడ్ మ్యాట్ అండ్ పంట చుట్టూ కట్టడానికి అవసరమైనటువంటి గ్రీన్ మెస్ అంటే వాటిలో కూడా fifty percent and seventy five percent and ninety percent అన్ని రకాల సైజుల్లో కూడా వీళ్ళు దగ్గర అవైలబుల్గా ఉంటుంది. అండ్ మరియు ఫ్రూట్ కవర్స్ అండి, బనానా బనానా కానివ్వండి అండ్ మామిడి, జామ, దానిమ్మ అన్ని రకాల అంటే ఫ్రూట్ కవర్స్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అండ్ అంతేకాకుండా బీరా మరియు కాకరకు అవసరమైన క్రాప్ నెట్ కూడా దొరుకుతుందండి వీళ్ళ దగ్గర. అండ్ మొదలైన ఇన్ఫర్మేషన్ కావాలి అంటే కనుక ఈ నెంబర్స్ని కాంటాక్ట్ అవ్వచ్చు మీరు. కాంటాక్ట్ నెంబర్స్ వచ్చేసి double nine zero double eight three seven zero double three and next mobile number వచ్చేసి eight double zero eight double four and double two two zero and next number nine three nine double two one seven two zero five. And screen మీద కూడా ఈ మొబైల్ నెంబర్స్ మెన్షన్ చేస్తున్నాను చూడండి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి గౌతమ్ ఎంటర్ప్రైజెస్, కళ్యాణ్ దుర్గం, five one five seven six one pin code and Anantapuram జిల్లా. సో మీరు ఈ వీడియోలో అయితే చూస్తున్నారు కదండి, సో ఈ విధంగా ఉంటుందన్నమాట. అండ్ ప్రజెంట్ వచ్చేసి ఎండ సమస్యలు చాలా చాలా ఎక్కువగానే ఉన్నాయని చెప్పొచ్చండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్, మీకైతే యూజ్ అయింది అనుకుంటున్నాను. అండ్ అండ్ ఇలాంటి డైలీ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మన ఛానల్ నెంబర్ కూడా ఇక్కడ మెన్షన్ చేశానండి, ఎవరికైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే మెసేజ్ చేయండి. And thank you thank you for watching this video.